ప్రసాదాలు స్వీకరించి స్వామివారి యొక్క కరుణా కటాక్షాలకు పాత్ర కావాల్సిందిగా కోరుచున్నాం.
ఎల్బీనగర్ సెల్లార్ ప్రమాదంపై జీహెచ్ఎంసీ అధికారులు సీరియస్ అయ్యారు. అనుమతి తీసుకోకుండా నిర్మాణ పనులు చేపట్టడం, సెల్లార్ తవ్వకాల సమయంలో మట్టి పెళ్లలో పడి ముగ్గురు మృతికి కారణమైన యజమానిపై కేసు నమోదు చేయాలని పోలీసులకు మున్సిపల్ అధికారులు లేఖ రాశారు. స్పందించిన పోలీసులు భవన యజమాని కుస్మా రమేష్ పై కేసు నమోదు చేశారు. సెల్లార్ తవ్వకాల్లో మట్టి పెళ్లలు పడి మృత్యువాత పడిన ముగ్గురు మృతదేహాలను పోస్టుమార్టం కోసం ఉస్మానియా ఆసుపత్రికి తరలించారు. గాయపడిన భిక్షపతి కామినేని ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ఇక పూర్తి సమాచారం మా కరెస్పాండెంట్ కుమార్ అందిస్తారు. కుమార్, యాజమాన్యం పైన ఎటువంటి చర్యలు తీసుకోనున్నారు పోలీసులు?
Thank you Sridevi. ఏదైతే నిన్న ఎల్బీ నగర్ లోని సెల్లార్ ప్రమాదానికి సంబంధించి ముగ్గురు చనిపోయినట్టు ఇప్పటికే నిర్ధారణ అయింది. ఈ నేపథ్యంలోనే ఇటు జిహెచ్ఎంసీ అధికారులు కూడా ఆ సెల్లార్ తవ్విన ఓనర్ పై కూడా సీరియస్ అయ్యారు. ముఖ్యంగా పర్మిషన్ తీసుకోకుండా ఈ సెల్లార్ ఏ విధంగా తవ్వకాలు జరిపారంటూ కూడా జిహెచ్ఎంసీ అధికారులు సీరియస్ గా తీసుకున్నారు. ఈ నేపథ్యంలోనే ఓనర్ పై కేసు నమోదు చేయాలంటూ కూడా జిహెచ్ఎంసీ అధికారులు ఆర్డర్ జారీ చేసిన నేపథ్యంలోని ఈ మట్టి కూలు కూడా ఈ ముగ్గురు కూలీలు మృతి చెందిన ఘటనలో ఒక ఓనర్ కుస్మా రమేష్ పై one zero six of one one twenty five of A B N S సెక్షన్ల కింద ఎల్బీ నగర్ పోలీసులు అయితే కేసు అయితే నమోదు చేశారు. ముఖ్యంగా మృతులు రాము, వీరయ్య అలాగే వాసు మృతదేహాలను కూడా పోస్ట్ మార్టం నిమిత్తం ఉస్మానియా ఆసుపత్రికి కూడా తరలించారు. గాయపడిన భిక్షపతిని ఎల్బీ నగర్ లోని కామినేని హాస్పిటల్లో చికిత్స అయితే అందిస్తున్నారు. ప్రస్తుతం శరీరంలో అక్కడక్కడ కొన్ని గాయాలు నిలకడగానే వాళ్ళు కూడా భిక్షపతికి సంబంధించిన ఆరోగ్యం సంబంధించి కూడా డాక్టర్లు అయితే చెప్తున్నారు. అలాగే వీళ్ళందరూ కూడా పేదవారు కావడంతో కనీసం హాస్పిటల్ బిల్లు కూడా కట్టలేని స్థితిలో ప్రస్తుతం భిక్షపతి కుటుంబం ఉన్నట్లు కూడా తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే వాళ్ళు ఆదుకోవాలంటూ కూడా ఇటు ప్రజలు కూడా ఒక అభిప్రాయం అయితే నెలకొంది. ముఖ్యంగా బీహార్ నుంచి వచ్చి ఇక్కడ వలస కూలీలుగా గత కొన్నేళ్లుగా ఇక్కడే పనిచేస్తున్నారు. అలాగే ఈ సవర్ తవ్వకాలు జరిగిన సమయంలో కూడా అక్కడ సుమారు పది పన్నెండు మంది ఉన్నారు. కానీ దురదృష్టవశాత్తు ఏదైతే ఆ మట్టి దెబ్బ కూలిన సమయంలో దాని కింద ముగ్గురు చిక్కుకుపోయారు. అలాగే భిక్షపతికి కూడా కొన్ని గాయాలైన ముగ్గురు కూడా అక్కడే చనిపోవడంతో కూడా పోలీసులు అలాగే ఇటు ఫైర్ సిబ్బంది కూడా అక్కడ శ్రమించి వాళ్ళని అయితే బయట తీయడం జరిగింది. కానీ అప్పటికే వాళ్ళు మృతి చెందినట్లు కూడా నిర్ధారించారు. ఈ నేపథ్యంలో ఆ ముగ్గురు కూడా పోస్ట్ మార్టం నిమిత్తం ఉస్మానియా ఆసుపత్రులు తరలించారు. అలాగే మరొక పక్క నగరంలోని ఏదైతే ఇలా పర్మిషన్లు తీసుకోకుండా రెండు వందల మూడు వందల గజాలలోని సెల్లార్లో తవ్వుతున్నారు కాబట్టి జిహెచ్ఎంసీ అధికారులు దీనిపై చాలా సీరియస్ గా యాక్షన్ తీసుకోవాలంటూ కూడా ఇక ప్రజాభిప్రాయం అయితే నెలకొంటుంది. ముఖ్యంగా ఇప్పుడు ప్రస్తుతం ఈ ఎల్బీ నగర్ లో జరిగిన దానిపై కూడా పోలీసులు కూడా కేసు అయితే నమోదు చేశారు. ఓనర్ కుస్మా రమేష్ పై one zero six of one one twenty five of A కింద ప్రస్తుతం కేసు కూడా నమోదు చేయడం జరిగింది. శ్రీదేవి,
అందాల్సిన సహాయ సహకారాలపైన జీహెచ్ఎంసీ కానీ అధికారులు కానీ ఏమైనా స్పందించారా?
ప్రస్తుతానికి అయితే గనక ఇంకా చనిపోయిన ముగ్గురికి ఎటువంటి ఆర్థిక సాయం అందిస్తారు ప్రభుత్వం తరపు కానీ, జిహెచ్ఎంసీ తరపు కానీ, లేదంటే ఇటు ఓనర్స్ తరపు కానీ ఎటువంటి ఆర్థిక సాయం అందిస్తారు అనేది అయితే ఇంకా పూర్తిగా కన్ఫర్మ్ అవ్వలేదు శ్రీదేవి. ప్రస్తుతం ఏదైతే పోలీసులు ఇంకా కేసు మాత్రం నమోదు చేశారు కాబట్టి ఇటు ప్రభుత్వానికి సంబంధించి కూడా ఇంకా అధికారికంగా ఎటువంటి సాయం కూడా లభించలేదు. ఇప్పటికే భిక్షపతి, క్షతగాత్రుడైన భిక్షపతి మాత్రం ఇంకా అక్కడ కామినేని ఆసుపత్రిలో ఇంకా చికిత్స పొందుతున్నారు. కానీ ఇప్పటికీ వాళ్ళకి ఏదైతే హాస్పిటల్ బిల్ చెల్లించేందుకు కూడా అమౌంట్లు కూడా లేవంటూ వాళ్ళ కుటుంబ సభ్యులు అయితే తెలుపుతున్నారు. ఈ నేపథ్యంలోనే ఇటు ప్రభుత్వంతో పాటు ఇటు జిహెచ్ఎంసీ అధికారులు కూడా వాళ్ళు ఆదుకోవాలంటూ కూడా ప్రస్తుతం మా కుటుంబ సభ్యులు వేడుకునే పరిస్థితి అయితే ఉంది Sridevi.
Right Kumar, thank you. మాజీ మంత్రి అంబటి రాంబాబుపై ఎమ్మెల్యేలు గల్లా మాధవి, నజీర్ అహ్మద్ ఫైర్ అయ్యారు. ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేసే విధంగా అంబటి రాంబాబు మాట్లాడడం సిగ్గుచేటన్నారు. గత ప్రభుత్వం అభివృద్ధిని పక్కన పెట్టి